హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం ఒక స్నాక్ రెసిపీ అనేది చేయబోతున్నాము. అది కూడా పల్లీలను ఉపయోగించి మనం స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీగా ఉండే palli pakodi అనేది చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం అంత కాస్ట్ పెట్టి బయట కొనక్కర్లేదు. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండే విధంగా మీకు ఈరోజు చూపించబోతున్నాను. పక్కా కొలతలతో చూపిస్తాను, ఎక్కడా మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఈ పల్లీలు వచ్చేసి నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్కి వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అనేది శనగపిండి పడుతుంది మనకు. మామూలుగా కిలో ప్రకారం చేసుకుంటే వన్ కిలో పల్లీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి పడుతుంది. ఆ విధంగా మనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీకి ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి అనేది ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడైతే నేను శనగపిండిని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మీరు కొలతలు కరెక్ట్గా తీసుకున్నప్పుడే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అదేవిధంగా అంతే క్రిస్పీనెస్తో కూడా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వచ్చేసి ఉప్పు యాడ్ చేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక వన్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ మీరు మీ మీ టేస్ట్ని బట్టి కొద్దిగా తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేయించి పొడి చేసుకోవాలి. మనం ఈ జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వీటన్నిటిని వాటర్ ఏం వేయకుండా మనం ఇలాగే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి పల్లీలంతటికి శనగపిండి, ఉప్పు, కారం అనేది ఇలా చక్కగా పట్టించుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకు బాగుంటుంది. అదేవిధంగా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా పొడి బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పొడి బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల మనకి palli pakodi అనేది బాగా చక్కగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి పల్లీలు చక్కగా ఫ్రై అవుతాయి. అందుకోసమే ఈ టిప్పుని మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా గట్టిగా తడుపుకోవాలి మనం. ఈ విధంగా మనం పల్లీలు మిక్స్ చేసుకునే లోపు ఆయిల్ పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపు ఇందులో ఓన్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాగా మసాలాలు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఉప్పు ఉప్పు కారం అనేది కాస్త ఎక్కువగా వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్. మరి పల్చగా కాకుండా చూడండి, పిండిని ఈ విధంగా మనం గట్టిగానే తడుపుకోవాలి. ఇందులోకి మనం వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ అవసరం లేదు. కార్న్ పౌడర్ కానీ చక్కగా శనగపిండి కాస్త బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. వేయించేటప్పుడు కూడా కొన్ని టిప్స్ ఫాలో అయినట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా చక్కగా ఆయిల్ అనేది హీట్కి పెట్టుకున్నాం కదా. మనకు ఆయిల్ అనేది ఇక్కడ బాగా హీట్ అయిపోయింది. మనకు ఫస్ట్ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. తర్వాత మంటను మనం సిమ్లో ఉంచుకోకూడదు, అలాగని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మరి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనం సిమ్లో పెట్టినట్టయితే వేగడానికి చాలా టైం తీసుకుంటుంది, ఆయిల్ పట్టేసుకుంటాయి అన్నమాట ఈ పల్లి పకోడీలు. అదే హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకు త్వరగా పైన అంతా బాగా ఫ్రై అయినట్లుగా ఉంటాయి, కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి పల్లీలు. తినేటప్పుడు మనకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదు. అందుకోసం కాస్త ఓపిక చేసుకొని మనం మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా బాగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఒకే చోట ముద్ద ముద్దగా వేసుకోకుండా ఒక్కొక్కటిగా మనం ఇలా వీలైనన్ని మన చేతికి తగినంత పిండి తీసుకొని యాడ్ చేసుకోవాలి. మనం ఇలాగే ఒకే చోట ఇలా విడివిడిగా కాకుండా వేసుకున్నట్లయితే మనకు ముద్దగా ఫామ్ అవుతాయి అన్నమాట. పిండి పిండిగా ఉంటాయి, చక్కగా ఫ్రై అవ్వవు. అందుకోసం ఇలా విడగొ చక్కగా మనం ఇలా కలుపుతూ బాగా చూడండి, మనం ఏ పల్లికి ఆ పల్లి అనేది విడివిడిగా వచ్చింది కదా, ఇది బాగా మనకు ఫ్రై అవ్వాలన్నమాట. మంటని తప్పకుండా మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా వేయించుకోవాలి. మనకు బాగా క్రిస్పీగా వచ్చేదాకా వేయించుకున్నప్పుడే పల్లి అనేది లోపల చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మనం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నట్లయితే ఈ palli pakodi అనేది మనకు మూడు నుండి నాలుగు నెలల దాకా చక్కగా స్టోర్ అవుతుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే మనం త్రీ టు ఫోర్ మంత్స్ హ్యాపీగా తినేసేయచ్చు, ఏం పర్వాలేదు, మనకి ఎక్కడ చెడిపోదన్నమాట. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఈ విధంగా ఈ palli pakodi అనేది బాగా ఫ్రై అయిందని తెలిసడానికి మనకు పైన వచ్చే నురుగు మొత్తం తగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా చూడండి, మనకి pakodi కలర్ కూడా చక్కగా చేంజ్ అయిపోయింది, బాగా ఫ్రై అయ్యాయి. చూడండి, ఇలా అంటే కూడా తెలుస్తుంది మనకు ఆ క్రిస్పీనెస్ అనేది.
ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాయి కదా, వీటిని పక్కకు తీసుకొని మనం మిగతా వాటిని కూడా ఆయిల్లోకి డ్రాప్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా మనకు ప్రిపేర్ అయిపోయాయి palli pakodi. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకు మూడు నుండి నాలుగు నెలల వరకు స్టోర్ ఉంటాయి. హ్యాపీగా తినేసేయచ్చు ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తప్పకుండా అందరూ ట్రై చేయండి. టేస్ట్లో ఏ మాత్రం స్వీట్ షాప్ టేస్ట్కి తగ్గదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.